ఎన్టీఆర్ ఎన్టీఆర్ తెలుగుదేశం తెలుగుదేశం నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, మక్కి నరసింహులు గారి నాయకత్వం. విధంగా నెక్స్ట్ తర్వాత శ్రీరామ్ భద్రకి తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్యేకి ఇస్తే మరి అప్పుడు గెలవడం జరిగింది. తర్వాత వేం నరేందర్ రెడ్డి, ఇప్పుడు అయితే కాంగ్రెస్లో వేం నరేందర్ రెడ్డి కూడా మరి అప్పుడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. తర్వాత ఎస్టీ రిజర్వేషన్ అయిన తర్వాత మన చేయి జారిపోయింది. ముఖ్య నాయకులు ఇంతలోనే తెలంగాణ మూవ్మెంట్ వచ్చి ముఖ్య నాయకులందరూ మన వీడి పార్టీ వీడటం వల్ల మరి ఇక్కడ స్థానికంగా బలమైన నాయకత్వం ఎస్టీలు లేకపోవటం వల్ల మరి మనకు ఇబ్బంది జరిగింది. అయినా కూడా ఇన్నేళ్ళు ఇరవై ఏండ్లు తెలుగుదేశం పార్టీ అధికారంలో లేకున్నా కూడా తెలుగుదేశం పార్టీ ప్రతి గ్రామంలో మరి గ్రామ కమిటీలు, మండల కమిటీలు ఈరోజు పార్లమెంటు మొత్తంలో మరి ఉండటం మరి మహబూబాబాద్ పార్లమెంట్లో ఉన్నాయి. మరి తెలంగాణలో అసలు నిలబడొద్దు అన్నది పార్టీ డిసిజన్ తీసుకున్నది కాబట్టి దాన్ని మనస్తాపం చేసి మరి మేము నిలబడనని చెప్పి ఆయన ఆయన అనుచరులను ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళందరినీ తీసుకొని పార్టీ మారడం వల్ల ఎన్నో ఆటుపోట్లు మొదటి నుంచి అధికారంలో ఉన్నప్పటి నుంచి అదే అధికారం పోయినాక కూడా ఆటుపోట్లు ఎదుర్కొన్న తెలుగుదేశం. అయినా కూడా ఇన్నేండ్లు ఎన్ని ఇబ్బందులు పడ్డా కూడా ఇన్నేండ్లు మరి పార్టీ కోసం మీరందరూ కష్టపడి అన్ని గ్రామాల్లో ఉన్నాయి, అన్ని గ్రామాల్లో ఉండి నాయకులు ఎంతోమంది ఇక్కడ ఉన్నంత పార్లమెంట్ లీడరు, మండల అధ్యక్షులు వీళ్ళే ఉన్నారు ఎక్కువ. మరి వీళ్ళందరికీ తెలిసిన విషయం ఏమేమి మరి పార్టీని అయినా కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అధికారం రావటం వల్ల చంద్రబాబు నాయుడు గారు ఎన్ని ఇబ్బందులు పడలో ఆయన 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 కష్టం, ఆయన చేసిన ఇబ్బందులు, మరి ఆయన పెట్టిన జగన్ ఎన్ని చేసినా కూడా ఎప్పటికప్పుడు ఆయన జైల్లో పెట్టినా కూడా మహబూబాబాద్లో మరి మనం కూడా పార్టీ పరంగా స్పంద.